స్థానికంగా అంటే tadepalligudem నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి సార్?
tadepalligudemలో ఇవాళ దోమలగూడెంగా దుమ్ముగూడెంగా గత 4.5 సంవత్సరాల నుంచి ఏం పట్టించుకోలేదు. అవుట్లెట్లు లేవు. సెకండ్ సమ్మర్ సోర్స్ ట్యాంక్ని నా టైంలో శాంక్షన్ చేసాం, దాన్ని పూర్తి చేయలేకపోయాడు. అంతేకాకుండా ఇక్కడ ఒక హెల్త్ మెడికల్ హాస్పిటల్ ఒకటి కావాల్సి ఉంది ఇక్కడ ఉన్న జనాభాకి, ఇక్కడ ఉన్న వాతావరణానికి. అది ఒకటి తీసుకొస్తాం. ఖచ్చితంగా అవుట్లెట్లు క్లియర్ చేస్తాం. సెకండ్ సమ్మర్ సోర్స్ ట్యాంక్ చేస్తాం. విలేజెస్ అన్నీ కూడా రోడ్లు లేక ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అయిపోతుంది, అవన్నీ కూడా క్లియర్ చేస్తాం within 1 year. Medical hospital time పట్టవచ్చు, కానీ ఈ ఫెసిలిటీస్ ఇవ్వడంలో మాత్రం 1 ఇయర్లో గొడవ పడో, దెబ్బలాడో, కాళ్ళు పట్టుకునో మొత్తానికి అన్ని విలేజ్ల్లో కూడా మంచినీళ్ళు, డ్రింకింగ్ వాటర్ వేరే చోట నుంచి పట్టుకెళ్ళి తాగుతున్నారు. అవన్నీ కూడా క్లియర్ చేస్తాం. ఎన్ని అసలు ఎంత ఖర్చు అయినా ఉంటే దానికి మాత్రం వెనకాడే ప్రసక్తి లేదు.
ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ముఖ్యమైనవి అంటే ఆకాంక్షలు ఏంటి సార్ అసలు మెయిన్ అతి ముఖ్యమైనవి?
ప్రజలకు ఆకాంక్ష ఉంటే జగన్మోహన్ రెడ్డి నెగ్గడండి. ప్రజలకు తెలియకుండానే మత్తులో ఏదైతే ఈ మీరు ఇచ్చిన నవరత్నాల్లో ఒక జనాన్ని ఏమార్చి మీరు బతికేస్తున్నారు తప్ప ప్రజల కోరికని, ప్రజల అభిష్టాన్ని ఎక్కడ కూడా గౌరవించట్లేదు. సో ప్రజలు బాగుండాలి, సంక్షేమం బాగుండాలి, సంక్షేమం ఉండాలి, అభివృద్ధి ఉండాలి, అందరికీ ఫెసిలిటీస్ ఉండాలి, కొన్న రైతుకి సంపూర్ణ మద్దతు ధర కావాలి, రైతు ఇబ్బంది పడకూడదు, చాలా ఉన్నాయి. ఇవన్నీ మా కోరికలు అనుకుంటాము. ప్రతి మనిషికి ఒక కోరిక ఉంటుంది, అవన్నీ నేను చెప్పలేను.
నేను ఒకటి చెప్పనా సార్?
కానీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలనేది నా కోరిక.
అతి ముఖ్యమైన ఆకాంక్ష ఒకటి ఉంది సార్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించి. చెప్పమంటారా, మీరు చెప్తారా?
చెప్తాను, పోలవరం ప్రాజెక్టు ఉండాలి, ప్రత్యేక హోదా రావాలి.
అది సార్, స్పెషల్ కేటగిరీ స్టేటస్.
ప్రత్యేక హోదా వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి, యువతకు ఉద్యోగం.
అవును సార్,
నేను చెప్పాను కదా ప్రత్యేక హోదా అని. ఇంక మళ్ళీ ప్రత్యేక హోదా గురించి నేను ఇంతకుముందు కూడా చెప్పాను.
అది ఇప్పుడే చెప్పారు సార్ ఇంటర్వ్యూలో.
ప్రత్యేక హోదా మీరు తీసుకురాలేదు, ఉన్న స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఇది మీరు మేనిఫెస్టోలో ఉన్నాయి, మీరు చేయకుండా 100కి 100 అంటే 109 చేసే ఉన్నారు మీరు. ప్రత్యేక హోదా అనేది ఈ రాష్ట్రానికి ఒక వరం అండి. ప్రత్యేక హోదా వస్తే ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది, చాలా ఇండస్ట్రీస్లు వస్తాయి, ఇక్కడ ఉన్న యువత ఇక్కడే ఉద్యోగం. నా మీటింగ్లు అన్నీ చూడండి, ఈ డిబేట్లోని కాదు, నా మీటింగ్లు ప్రతి దాంట్లో ఈ అంశం ఉంటుంది. నేను ఇప్పుడు వెళ్ళే మీటింగ్ కూడా అదే మాట్లాడతాను. నేను నాకు అదంతా నాది
మీ పార్టీ స్టాండ్ ఏంటి సార్ ఇప్పుడు?
మా పార్టీ స్టాండ్ ఇది యాంటీ కరప్షన్, కరప్షన్ అనేది లేకుండా అభివృద్ధి జరగాలి, యువతకు ఉద్యోగం ఉండాలి, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయాలి, ఏదైతే విభజన హామీలన్నీ కూడా ప్రత్యేక హోదా రావడానికి మన ప్రయత్నం మనం చేయాలి. కేంద్రం కాళ్ళు పట్టుకుంటావో మెళ్ళ పట్టుకుంటావో నీ ఇష్టం,
సాధ్యమవుతుందంటారా ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి?
ప్రయత్నం చేస్తే సాధ్యం ఉంది ఏం లేదు. విభజన హామీలని ఉన్నది ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ ఉన్నా ఉంది. అది ప్రత్యేక హామీలో ప్రత్యేక హోదా ఇవ్వాలి. అంతేకాకుండా హైదరాబాద్లో విభజన చట్టం కింద మిగిలిపోయిన 40,000 కోట్ల ఆస్తులు ఉన్నాయి, అది మన ఆస్తులు అయ్యి అవి మనకు రావాలి. దానికోసం ఏ రోజు జగన్మోహన్ రెడ్డి పోరాడలేదు 5 సంవత్సరాల్లో. కేసీఆర్తో దత్తపుత్రుడిగా అనిపించుకున్నాడు, కేసీఆర్ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నాడు, ఆయన దత్తపుత్రుడు కేసీఆర్కి. ఆయన వెళ్ళిపోతా ఉన్నాడు, దత్త చేసుకున్న ఆయన ఈయన కూడా వెళ్ళిపోతాడు ఆయన కల్లా.